మన రైతు యూట్యూబ్ ఛానల్కి నమస్కారం అండి. ఇవాళ వచ్చేసి శ్రీ శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి దేవాలయానికి వెళ్ళాము మొన్న తిరునాళ్ళప్పుడు. అయితే అది ఎక్కడంటే ఇక్కడ అడవి లోపల ఉందన్నమాట, ఒక గూడెము. చాలా బాగుందండి. నేను అందుకే వీడియో తీసాను అనమాట. లోపల కొండలల్లో మొత్తం అడవిలోకి అనమాట, మొత్తం ఫారెస్ట్ లోపలికి. ఈ ట్రావెల్ చెట్ల మధ్య నుంచి మొత్తం చాలామంది వస్తారంట ఇక్కడికి. చాలా మహిమగల అమ్మనంట. ఒకప్పుడు ఇక్కడ ఆదివాసులు కూడా కట్టెలు అయినా అవి కొట్టుకొని వెళ్ళేటప్పుడు అమ్మకు కొబ్బరికాయ కొట్టింది బండ్లు కదిలేవి కావంట. అలాంటి పవిత్రమైన దేవాలయము. అందుకే మీకు చూపిద్దామని ఒకసారి తీశాను. చూడండి, ఇక్కడ అన్ని రకాల వ వసతులు కూడా ఉన్నాయండి. ఇక్కడ మొత్తం రూములు ఉన్నాయి. ఇది వచ్చేసి ఆలయానికి దారి. ఇలా కొబ్బరికాయలు, అమ్మవారికి పట్టు వస్త్రాలు అన్నీ అన్నీ కూడా ఇక్కడనే దొరుకుతాయి మనకు. ఇది ఆ అమ్మవారి దగ్గర నుంచి వచ్చే నీళ్ళండి ఇవి. ఈ వాటరు అమ్మ దగ్గర నుంచి వస్తాయి అన్నమాట. ఇది ఇక్కడ నుంచి ఎంట్రన్స్ ఎంట్రన్స్ ఈ గేట్ లోపల నుంచి వెళ్ళాలన్నమాట. కానీ చాలా బాగుందండి. కొండల మధ్యలో నేచరు ఎంత బాగుందంటే చెప్పలేను, చాలా అంత బాగుంది. ఒకసారి మీరు వెళ్ళి చూస్తే కానీ తెలియదు. ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉందండి ఇది. మీకు అక్కడ ఇంతకుముందు బ్యానర్ ఇచ్చారు కదా, అక్కడ డీటెయిల్స్ ఉన్నాయి. ఇక మెట్ల దగ్గర స్టార్ట్ అయ్యే అమ్మవారు ఉంది ఇక్కడ. స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మనం వెళ్తుంటే టికెట్ ఉంటుందండి, టెన్ రూపీస్, పది రూపాయలు అనమాట. ఆ టికెట్ తీసుకొని వెళ్ళాలి. ఇలా లోపలికి కిందికి డౌన్లోకి దిగాలన్నమాట. దిగిన తర్వాత అక్కడ లెఫ్ట్ సైడ్లో ఉంటుందని అమ్మవారు మొత్తం ఇట్లా కింద ఉంటుంది, పైనుంచి వాటర్ పడుతుంటాయి అనమాట. ఇట్లా కొండ కిందికి అని ఉంటుంది, పైనుంచి మొత్తం ఫుల్గా వాటర్ పడుతుంటాయి. ఒకసారి చూడండి, ఇగో ఇక్కడ అనమాట. ఈ కొండ ఉంది కదా, ఈ గ్రీన్ కలర్ది, ఆ కొండ దగ్గర అక్కడ జనాలు కనబడుతురు కదా, అక్కడ అనమాట. ఇక్కడ అండి వాటర్ పడుతున్నాయి కదా, ఇప్పుడు దగ్గరికి తీసుకెళ్తా చూడండి. లోపల అమ్మవారు చాలా పవిత్రంగా బాగా ఉందండి దేవత. నాకు చూస్తుంటే మనసు పులకరించిపోయింది అనమాట అమ్మవారిని చూస్తుంటే. ఈసారి ఇంకోసారి వెళ్ళాలనుకుంటున్నాను. ఈసారి వెళ్ళినప్పుడు క్లియర్గా వీడియో తీసి పెడతాను. చూడండి, అసలు వాటరు సమ్మర్ టైం ఇది, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇక్కడ కొండల లోపల పైన ఎక్కడి నుంచో పడుతున్నాయి వాటర్ చూడండి. అసలు వర్షాకాలం అయితే ఇక్కడ ఈ గుడి దగ్గరికి అసలు వెళ్ళలేమంట అండి. అమ్మవారు కూడా మొత్తం వాటర్లోనే ఉంటుందంట. ఇది మొత్తం కొండలే అండి, మొత్తం కొండలు, చెట్లు, మొత్తం అడవి, మొత్తం ఫారెస్ట్ అనమాట అది. ఇక్కడ ఈ చెట్టుకు ముడుపులు కట్టుకుంటారండి. ఇక్కడ ముడుపులు కట్టి ఇక్కడ ఈ పక్క నుంచి వెళ్ళిపోతారు. ఈ కొండలు చూశారు కదండి, ఇక్కడ ఎలా ఉన్నాయో, మొత్తం లోయ లాంటిది అనమాట. ఆ పైనుంచి వాటర్ వస్తుంటాయి, పైనుంచి వాటర్ వచ్చి అమ్మ దగ్గర పడి వెళ్ళిపోతాయి. ఇవి అండి ఇవాళ వీడియో.